హాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అమరావతి మీడియా అండ్ బెల్ లేటెస్ట్ అప్డేట్స్ వైఎస్ వైఎస్ సపోర్ట్ విషయంలో జగన్ వదిన వైఎస్ భారతితో విభేదిస్తున్న మరో విషయంలో మాత్రం వారికి అండగా నిలిచారు ఐటీడీపీ కార్యకర్త చేబురలు కిరణ్ అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో వదిన వైఎస్ భారతికి షర్మిల మద్దతు ప్రకటించారు అంతేకాదు షర్మిలపై ఇలాంటి వ్యాఖ్యల వీడియోను చిత్రీకరించి షేర్ చేసిన యూట్యూబ్ ఛానల్ పైన ఫైర్ అయ్యారు భారతి రెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమని షర్మిల ట్వీట్ చేశారు ఇలాంటి నీచప కామెంట్స్ తీవ్రవాదంతో సమానమని అన్నారు ఈ నడి నడిరోడ్డు మీద తీసిన తప్పులేదన్నారు తప్పుడు కూతలు కూసిన వెధవలను రేటింగ్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్లపై కఠిన చర్యలు ఉండాల్సిందే అని అన్నారు కూటమి ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నా అన్నారు సమాజం ఇలాంటి మకిలి చేష్టలను హర్షించదని షర్మిల తెలిపారు పార్టీ వాళ్ళైనా ఎంతటి వాళ్లైనా శిక్ష పడాల్సిందేనన్నారు వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచప వ్యవస్థ ఒక్క మన రాష్ట్రంలోనే ఉందని ఈ విష సంస్కృతికి బీజం వేసింది వైసీపీ టిడిపిలేనని అన్నారు సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి రెండు పార్టీలే ఆదర్శమన్నారు అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉచ్ఛం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తించారని విమర్శించారు రక్త సంబంధాన్ని మరిచారని అన్నారు రాజకీయ కక్షతో కుటుంబాలను రోడ్డు మీదకు లాగారని మనిషి పుట్టికను అనుమానించి రాక్షస ఆనందం పొందారని షర్మిల గుర్తు చేసుకున్నారు అన్యం పుణ్యం ఎరిగని పసిపిల్లలను సైతం గుంజారన్నారు అక్రమ సంబంధాలు అంటగట్టారని మీరు పెంచి పోషించిన కాలకేయులే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టించారని వారికి గుర్తు చేశారు ఈ దారుణ సంస్కృతిని వెలువేయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలని కోరారు